ఈ డ్రెస్ గుర్తుందా? ఇది నేను హోలీ రోజు వేసుకున్న వైట్ డ్రెస్. హోలీ అంటే మామూలుగా ఆడినా, అందుకే నా వైట్ డ్రెస్ కాస్త పింక్ అయిపోయింది. మళ్ళీ వేసుకోవాలంటే కుదరట్లేదు. అందుకే దీని కలర్ చేంజ్ చేద్దామని డిసైడ్ అయినా. ఇది కదం పక్కా కలర్స్ ఆన్లైన్ లో తీసుకున్నా. ఇప్పుడు ఈ వైట్ డ్రెస్ కి డై ఎట్లా వేయాలో చూద్దాం. ఫైవ్ లీటర్స్ వరకు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వాటర్ లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పక్కా కలర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కలర్ చేంజ్ అయిన తర్వాత వాటర్ కొద్దిగా వేడయ్యే లోపు ఈ వైట్ డ్రెస్ ని ముందుగానే వాటర్ లో తడుపుకుంటున్నా. ఇట్లా చేస్తే ఈ పక్కా కలర్ ని తొందరగా అబ్జార్బ్ చేసుకుంటది. నేను ఒక స్టిక్ హెల్ప్ తోని డ్రెస్ ని లోపల ముంచుతున్నా. మన హ్యాండ్ పెట్టినాం అనుకోండి, మన హ్యాండ్ కి కలర్ అంటే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి స్టిక్ హెల్ప్ తో చేయండి. Five to ten minutes లో ఫ్లేమ్ లో డ్రెస్ ని వాటర్ లో అట్లే ఉంచేసేయాలి. ఇది కదం డై ఫిక్స్. మనం వేసిన డై కి ఇది ఫిక్స్ చేసేస్తుంది. ఒక టబ్ లో వాటర్ తీసుకొని దాంట్లో ఈ డై ఫిక్స్ చేసేసి ఆల్రెడీ డై చేసిన డ్రెస్ ని దీంట్లో వేసేసేయాలి. ఇక్కడ చూస్తే వైట్ డ్రెస్ కాస్త బ్లాక్ అయింది. బ్లాక్ గానే ఉంటది అనుకున్నా, కాకపోతే ఏమైందంటే ఈ గ్రే కలర్ వచ్చింది. ఓకే, నో వరీస్, ఎట్లాగో ఈ కలర్ చూడడానికి కూడా బానే ఉంది.
నాకు లేదు.
మీకు నచ్చిందో లేదో తెలియదు కానీ నాకైతే నచ్చిందిరా బాయ్.